విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటే డయేరియా వ్యాధి రాకుండా అదుపు చేయడం సాధ్యమవుతుందని విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు జీవీఎంసీ కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు పేర్కొన్నారు. వర్షాకాలం ప్రారంభమై ప్రస్తుతం నడుస్తున్న క్రమంలో ప్రజలు డయేరియా బారిన పడకుండా సమర్థవంతంగా దాన్ని నిర్మూలించడం కోసం జీవీఎంసీ ముప్పై రెండవ వార్డులో అధికారులు మరియు ప్రజలతో అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ప్రజలు తాము నివసిస్తున్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటూ కాచి వడబోసిన నీరు మాత్రమే తాగుతూ ఆహార పదార్థాలను వేడిగా ఉంచేటప్పుడు మాత్రమే తింటే డయేరియా వ్యాధి రాకుండా పూర్తిగా నిర్మూలించవచ్చని అన్నారు. నీరు నిల్వ ఉంటే దోమలు, ఈగలు తదితర క్రిమికీటకాలు విస్తరిస్తాయని, అందుకే తరచుగా నీటి ట్యాంకులు, టబ్బులు తదితరాలకు పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు.
అమ్మా, నేను మీ అందరూ గెలిపించిన కార్పొరేటర్ని కందుల నాగరాజు అందరూ తెలుసు. అంటే ఇది చాలా అత్యవసరమైన సమావేశం మీ అందరిని కూడా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, యాక్చువల్గా మీతో పాటు మీ పిల్లలు తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వినవలసిన మాట. అంటే పిల్లలు స్కూల్ కాడికి వెళ్ళిపోతారు కాబట్టి తల్లులు చెప్తే వాళ్ళు వెళ్ళి పిల్లలు పిల్లలు జాగ్రత్త చెప్తే అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సీజనల్ ఏంటంటే సీజనల్ వ్యాధులు ఇప్పుడు వస్తాయి. ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈ పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. దానికి ముఖ్య కారణం, దాని తాలూకు జాగ్రత్త తీసుకోవాల్సింది, దాని గురించి పట్టించుకోవాల్సింది ముఖ్యంగా తల్లులు. ఎందుకంటే మిమ్మల్ని కూర్చోబెట్టి ఇక్కడ అదే గర్భిణీ స్త్రీలు కానీ, లేదంటే చిన్నపిల్లలు కానీ, లేదంటే పెద్దవాళ్ళ వయసు బాగా పెద్ద వయసు వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది. దానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందు మీరు మీ చేతులు చూసుకోవాలి. అందరూ కూడా గోల్డ్ తీసుకుంటూ నీట్గా, దానివల్ల ఏమవుతుందంటే ఇందులో బ్యాక్టీరియా ఉంటుంది. మన పిల్లలకి ఏం చేస్తామంటే గోళీని కలిపి పెట్టేటప్పుడు ఈ బ్యాక్టీరియా అంతా కూడా అందులో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే మన చేతితో.